హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బే శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి స్పాంజీ దోశలు విత్ చికెన్ కర్రీ అండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మనకి ఎలాంటి పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, ముందు ప్రిపరేషన్ లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. ఈ స్పాంజీ దోశలేకైతే చికెన్ కర్రీ అయితే the best combination అని చెప్పొచ్చు. మనం రెగ్యులర్గా చట్నీ అయితే తింటాం, నార్మల్గా చట్నీ కాకుండా ఒకసారి చికెన్ ట్రై చేయండి, డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు ఇక్కడ రేషన్ బియ్యం బదులు నార్మల్ సోనా మైసూర్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే దోశ బియ్యం అని దొరుకుతాయి, ఆ బియ్యం అయినా తీసుకోవచ్చు. మెజర్మెంట్తో సహా ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు లావు అటుకులు పడుతుంది. ఇక్కడ మెజర్మెంట్ సేమ్ అండి, బియ్యం ఎంత తీసుకుంటే అటుకులు కూడా అంతే తీసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఇవి నైటే నానబెడుతున్నాను. మీకు అంతగా టైం లేదనుకుంటే బియ్యాన్ని అటుకులని వేడి వాటర్ పోసి ఒక గంట రెస్ట్ ఇచ్చామనుకో ఈజీగా మార్నింగ్ అయినా మనము దోశలు వేసుకోవచ్చు. నేను టైం ఉంది కాబట్టి వీటిని ముందుగానే నైటే ప్రిపరేషన్ చేసి పెట్టుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. స్టోర్ బియ్యం అటుకులు కొంచెం కొంచెం దుమ్ము ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా కడుక్కొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వీటిని కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని నానబెట్టుకోవాలి. అటుకులు బీట్ చేసాయండి, కొంచెం నీళ్ళు వాటర్ ఎక్కువనే పోసేసి నేనైతే నైట్ అంతా పెట్టేశాను. మీరు టైం లేనప్పుడు వేడి వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వేడి వాటర్ పోసినా మన బియ్యం నానుతాయి, ఒక వన్ అవర్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు మనం ముందుగా రైస్ నానబెట్టుకొని అటుకులు నానబెట్టుకున్నాం అనుకో, మనకి దోశ బ్యాటర్ లేకుండా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు దోశలు. ఈ స్పాంజీ దోశలు అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. మనకేం పెసరపప్పు కానీ మినప్పప్పు కానీ ఏ పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ రైస్ నానితే సరిపోతుంది. అటుకులు అయితే ఈజీగానే నానిపోతాయి. ఇది నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. వీటి నానాక వీటిని ఆ నీళ్ళతోనే మనకి దోశ బ్యాటర్ అయితే ఎలా పట్టుకుంటామో దోశ బ్యాటర్ కంటే కొంచెం తిక్కుగా పట్టుకోవాలి. అలా ఉంటేనే మనకి దోశలు అనేటివి సాఫ్ట్గా వస్తాయి. అలాగే వచ్చేసి సాఫ్ట్ స్పాంజీ దోశలు అంటే కొంచెం తిక్కుగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, పిండి పట్టినప్పుడే మనకి అక్కడక్కడ బబుల్స్ లాగా ఉంటాయి. అలా ఎయిర్ బబుల్స్ లాగా ఉన్నంత అట్లా కాక చాలా సాఫ్ట్గా పట్టుకోవాలి పిండిని. అలా మనకు వచ్చినట్టయితే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మనకి ఇక్కడ పెరుగు కూడా అవసరం లేదండి, ఎలాంటి వంట సోడా అవసరం లేదు, ఈనో అవసరం లేదు. చాలా ఈజీగా చాలా ఫ్లఫీగా పొంగుతాయి దోశలు కూడా, చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి దోశల్ని. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్ తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుంటే కలిసి సరిపోతుంది. నేను కొంచెం తిక్కుగా అయిందని కొద్దిగా వాటర్ వేసుకున్నాను. చూపిస్తున్నట్టు వీడియోలో చూపిస్తున్నట్టు అంత థిక్నెస్ అయితే సరిపోతుంది. దీన్ని నేను ఉప్పేసి పక్కకు పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి చికెన్ కోసం ఇక్కడ వచ్చేసి నేను చికెన్ని కుక్కర్లో చేస్తున్నాను. చాలా సింపుల్గా ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చికెన్ చాలా సింపుల్గా ఎంచుకోవచ్చు. కుక్కర్లో చికెన్ అనుకోకుండా చాలా సింపుల్గా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బిర్యానీ మసాలాలు కొంచెం చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు ఇవి వేసేసుకొని కొంచెం బిర్యానీ ఆకు వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చికెన్ కర్రీ చేసేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకున్నాం అనుకో టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి రెండు గ్రీన్ చిల్లీ అదే పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని వాటిని కూడా వేయించుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా అందులోకి వేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్ వచ్చేసి చాలా ఈజీగా అయిపోతుంది కుక్కర్లో. మనం కడాయిలో చేసుకునే దానికంటే కుక్కర్లో అయితే చాలా ఈజీగా ఉంటుంది. పీసులు కూడా మరీ ఓవర్గా ఏం కుక్ కావు, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళైతే డెఫినెట్గా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం కర్రీకి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వస్తుందిగా చికెన్ నుంచి, ఆ వాటర్ వచ్చేదాకా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ముక్క సాఫ్ట్గానే ఉంటుంది, మరి ఏం ఓవర్ కుక్ అయితే కాదు. మంటని కొంచెం మీడియం కొంచెం ఎక్కువనే పెట్టుకొని వేయించుకోవాలి. చికెన్లో వచ్చిన వాటర్ అంతా ఇంకిపోతే మనకి చికెన్ అనేది నీసు వాసన రాదు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వాటర్ అంతా పోయాక కొంచెం టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకొని నెక్స్ట్ వచ్చేసి స్పైసీకి తగ్గ కారం కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఫైనల్గా ధనియా పౌడర్ వేసేసుకొని కొంచెం కస్తూరి మేతి ఉంటే కస్తూరి మేతి వేసుకోండి, లేదంటే చిన్న మెంతెమాకు కూర ఉంటే కూడా చాలా బాగుంటుంది. మెంతెమాకు లేనప్పుడు కస్తూరి మేతి వేసుకొని మనకి కొంచెం గ్రేవీ కావాలనుకుంటే, నేను స్పాంజీ దోశలు వేస్తున్నాను కాబట్టి కొంచెం గ్రేవీ కావాలని కొంచెం వాటర్ యాడ్ చేశాను. వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు విజిల్ విచ్చుకున్నామనుకో సరిపోతుంది. ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. పీస్ ఏం ఎక్కడ విరగదు, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ని కూడా, దోశల పెన్నాన్ని కూడా అక్కడ చికెన్ విజిల్ అయ్యే లోపల మనం దోశలు కూడా వేసుకుంటే ఈజీగా సింపుల్గా అయిపోతుంది ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సండేకి అయితే. ముందుగా అయితే ఫస్ట్ పెన్నంని హీట్ చేసుకొని కొంచెం ఫస్ట్ అయితే దోశలు బాగా రావాలంటే పెన్నాన్ని రెండుసార్లు హీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి హీట్ చేసుకొని ఆఫ్ చేసుకోవాలి. మొత్తం మళ్ళీ చల్లారాక నెక్స్ట్ టైం సెకండ్ టైం మళ్ళీ హీట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసేసుకొని రుద్దుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్లోకి దోశలు వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ దోశలు వచ్చేసి మరీ అంత పల్చగా ఏం రావండి, కొంచెం మందంగానే వస్తాయి. మరి అంత సెట్ దోశలు ఎలా వస్తాయి అలా వస్తాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. చికెన్లోకి అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి. మనము ఇక్కడ ఎలాంటి ఆయిల్ కూడా యూజ్ చేసిన అవసరం లేదు. జస్ట్ కొంచెం పెన్నానికి ఆయిల్ రాసుకొని ఫస్ట్ దోశకు మాత్రమే, మిగతా దోశలకు రాయాల్సిన అవసరం లేదు. పైన కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే కొంచెం ఆయిల్ వేసాను. మీకు ఆయిల్ ఒకవేళ ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఈజీగా లేస్తాయండి. కొంచెం ఫస్ట్ దోశ లేయడానికి కొంచెం ఒక ప్లేట్ మూసామనుకో మనకి ఫస్ట్ దోశకి చాలా ఈజీగా లేస్తుంది. మనం ఎలాంటి తిప్పలు పడాల్సిన అవసరం, మినపప్పు లేదు కదా దోశ రాదేమో అనుకోవచ్చు, కానీ లేదు, చాలా బాగా వస్తాయి. నేను ఇది లైవ్లోనే చూపిస్తున్నానండి ఫస్ట్ దోశ అనేది కూడా.
చూసారు కదా, పెన్నం బాగా హీట్ ఎక్కింటేనే మనకి ఇలా వస్తుంది. అలాగే ప్లేట్ మూయాలి దోశ వేసినాక. ఇలా వేస్తే ఫస్ట్ దోశ ఈజీగా లేస్తుంది. ఇంతేనండి, మనకి ఎంతైతే రెడ్గా కావాలనుకుంటావో స్పాంజీ దోశలు అలా వేసుకుని సరిపోతుంది. నేను కొంచెం సాఫ్ట్గానే కావాలనుకున్నా కాబట్టి మరి అంత రెడ్డిష్గా కాకుండా కొంచెం బ్రౌన్గా అయ్యాక తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మిగతా దోశలు కూడా అలాగే వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఒక రెండు మూడు దోశల వరకు కొంచెం ఆనియన్ బాగా వేసామనుకో, రాసామనుకో కొంచెం ఆయిల్ వేసి ఈజీగా లేస్తాయి దోశలు. దోశలు లేని వాళ్ళకి ఇలా ఒకసారి ట్రిప్ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. పెన్నాన్ని టూ టైమ్స్ హీట్ చేసామనుకో ఈజీగా లేస్తుంది. ఇంతేనండి, స్పాంజీ దోశలు చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. మనకు దోశ పిండి లేదు, దోశ పిండి పట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా ముందుగానే, బియ్యంలో కొంచెం వేడి నీళ్ళు పోసుకొని ఒక వన్ అవర్ నాననిచ్చామనుకో ఈజీగా నానుతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. డెఫినెట్గా ట్రై చేయకుండా ట్రై చేయండి. ఈ స్పాంజీ దోశలు అయితే చికెన్లోకి అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. వేడి వేడి తిన్నా బాగుంటుంది, చల్లారాక తింటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. దీనిలోకి బెస్ట్ కాంబినేషన్ పల్లి చట్నీ అయినా బాగుంటుంది, రోటి పచ్చళ్ళు అయినా ఆనియన్ చట్నీ అయినా బాగుంటుంది, ఎందులోకైనా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు చికెన్తో ట్రై చేశాను కాబట్టి చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఇవాళ రెసిపీ అయితే స్పాంజీ దోశలు విత్ చికెన్ అండి. మనం పప్పు నానబెట్టకుండానే దోశలు వేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
వీడియో.
అలాగే మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video.